హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు వెజ్ బిరియానీ అండి. నేను చేసిన విధంగా ఇలా మీరు ఒకసారి ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ మా చిన్నప్పుడు మా అమ్మగారు చేసి పెట్టేవారండి. ఈ బిర్యానీ అయితే నాకు తెలిసి యూట్యూబ్లో అయితే ఎవరు చెప్పుండరండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మిల్ మేకర్ వేసుకున్నానండి. దీంట్లో గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మసాలా కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక 3 అనాస పువ్వులండి, లవంగాలు ఒక 7-8 వేసుకోవాలి, ఇలాచీ అండి ఒక 6 వేసుకోవాలి, అలాగే ధనియాలు 1 టేబుల్ స్పూన్, అలాగే గసగసాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని గోరువెచ్చగా ఉన్న వాటర్ని వేసుకోవాలండి. వేసుకొని వీటిని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 1 అవర్ తర్వాత మిక్సీ జార్లో ఈ మసాలాలు వాటర్తో పాటు వేసేసి వెల్లుల్లి ఒక 10-12 వేసుకోవాలండి. అలాగే అల్లం చిన్న ముక్క వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిల్ మేకర్లో వాటర్ని అంతా తీసేసి ఇలా డ్రైన్ చేసుకొని తీసుకోవాలండి. వీటిని ఒక పక్కన పెట్టేసేయాలి. అలాగే పలావ్లోనికి కావాల్సిన వెజిటేబుల్స్ని ఇలా కట్ చేసుకోవాలండి. నేను ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే బంగాళదుంపలు, బీన్స్ని కట్ చేసి తీసుకున్నానండి. ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే మీరు కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే మసాలా పేస్ట్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పలావ్ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే జాపత్రి ఒకటి, మరాఠీ మొగ్గ 2-3 వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దోరగా కాస్త వేయించుకోవాలండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వీటిని కాస్త వేయించుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని ఒక కప్పు వేసుకోవాలండి. అంటే మీడియం సైజ్ 2 టమాటాలు అయితే సరిపోతాయండి. ఇలా కట్ చేసుకొని వేసుకొని టమాటాలన్నీ కూడా మగ్గేదాకా కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes ఇలా కుక్ చేసుకుంటే టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది.
ఇప్పుడు మిల్ మేకర్ని వేసుకోవాలండి. మిల్ మేకర్ అలాగే గ్రీన్ పీస్ ఉంటే వేసుకోండి. వేసుకొని బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలండి. మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా 1 or 2 minutes fry చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలో కట్ చేసిన కొత్తిమీరని కాస్త వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 గ్లాసులు సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి ఒక 20 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బాస్మతి రైస్ని కూడా వేసుకోవచ్చు. ఇలా రైస్ని కూడా వేసుకొని కాస్త ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి రైస్ని కూడా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 4 గ్లాసుల వాటర్ అండి. ఒక గ్లాసు సోనా మసూరికి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇలా 4 గ్లాసుల వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనకి రైస్ అనేది ఇలా ఉడుకుతుందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. నెమ్మదిగా రైస్ అనేది విరిగిపోకుండా నెమ్మదిగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇలా కదుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. రైస్లో వాటర్ అంతా కూడా పోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలండి. ఒకసారి రైస్ అనేది వాటర్ లేకుండా పూర్తిగా ఇలా కుక్ అయిపోవాలండి. ఇలా అయితే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలండి. ఇంతే అండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇలా రైతాతో తింటే చాలా బాగుంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ మెజర్మెంట్తో టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఈ టేస్ట్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. మీరు తప్పనిసరిగా దీన్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.